హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే అలా అలా ఉన్నాంలే, ఎందుకంటే చాలా పనులు ఉన్నాయి, చేసుకుంటా ఉన్నాం. అంటే మీకు కూడా పనులు ఉన్నాయి అనుకోండి, కొంచెం ఓపిక చేసుకొని మాకేం జరిగిందో ఈరోజు చూడండి. కొద్దిగా ఇల్లు స్టార్ట్ చేసామని నెల క్రితం చెప్పాం కదా, ఫస్ట్ రోజు నుంచి ఈ రోజు వరకు ఏం జరిగిందో చూపిస్తున్నా. ఇది రీక్యాప్ అనమాట. ఇల్లు నెల క్రితం మొదలు పెట్టాం కదా, అప్పటి నుంచి ఈ రోజు తలుపు పెట్టే వరకు వచ్చామన్నమాట. మా ఊరు సైడ్ అయితే దర్వాజా పెడుతున్నారు అంటారు, ఏం పెట్టాలో అర్థం కాక తమ్నైల్ అదే పెట్టేశా. ఇంకా మేము భూమి పూజ చేసింది ఎవరైనా చూడకపోతే ఫుల్ వ్లాగ్ కూడా ఉంది, చూసేయండి. అండ్ చూసే వాళ్ళందరూ కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అన్నిటికంటే ముందు ఒక క్వశ్చన్ అడుగుతాను, కామెంట్ చేయండి. ఇంట్లో ఆడపిల్లలుగా పుట్టి మా అమ్మోళ్ళకి ఒక సొంత ఇల్లు కట్టిద్దామని చెప్పేసి కోరికతో ఉండే వాళ్ళ అమ్మాయిలు ఎవరైనా ఉంటే ఇది చూస్తుంటే కనుక ఒక కామెంట్ చేయండి. అందులో నేను ఒకదాన్ని, కానీ నేనేం హెల్ప్ చేయలేకపోయా. సరే అవన్నీ తీసి పక్కన పెడితే డబ్బులుంటే చాలు ఇల్లు కట్టేసుకోవచ్చు అని చెప్పేసి ఫస్ట్ నుంచి సేవింగ్స్ స్టార్ట్ చేసాము. ఇల్లు స్టార్ట్ చేశాక అర్థమైంది డబ్బులుంటే సరిపోదు, వాటిని అన్నిటి మెయింటైన్ చేసే కెపాసిటీ కూడా ఉండాలని చెప్పి. ఇల్లు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా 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 ఏవేవో జరుగుతూ ఉన్నాయన్నమాట. అన్నిటిని దాటుకొని అలా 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 ముందుకు వెళ్ళిపోతా ఉన్నాము. ఫైనల్గా ఇంకా తలుపు పెట్టే రోజు వచ్చిందనమాట. ఇంక ఇలాగే అన్ని ఇబ్బందులు పడినా లాస్ట్కి ఒక ఇల్లు మొత్తం కట్టేసుకొని దాంట్లో చేరితే చాలన్నమాట. ఫైనల్గా స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఏం జరిగిందో మొత్తం చూపిస్తాను. అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా తీసి పెట్టాను అనమాట. భూమి పూజ చేసిన తర్వాత నవధాన్యాలు వేస్తాం కదా, అవి మొలకెత్తిన 10 రోజులకి పని అంతా స్టార్ట్ చేశారు. ఇంకా భూమి లోపలికి 6 అడుగుల లోతు గుంత తవ్వి అక్కడ నుంచి మొత్తం సిమెంట్ తోటి బేస్మెంట్ వేసుకుంటా వచ్చారనమాట. ఎంత లోతుంటే అంత పునాది స్ట్రాంగ్గా ఉంటుంది అని చెప్పేసి చాలా లోతు నుంచే ఇవి అంతా స్టార్ట్ చేసాము.
ఇంకా భీములు పోసి
పిల్లర్స్ లేపి చుట్టుపక్కల గోడ పునాది అంతా కట్టేసి దాంట్లో మట్టి తోలిపిచ్చి వాటన్నిటికి ఖర్చులు డబ్బులు ఇవన్నీ సముదాయించుకునేలోపు చాలా తలప్రాణం తాక్కొచ్చింది. డ్రీమ్ హౌస్ కట్టుకోవాలంటే కలలు కంటా ఉంటే సరిపోదు, ఇంకా రోజు ఓపికగా అన్ని పనులు చేపించుకుంటా ఉండాలి.
వచ్చింది.
పనులు వస్తారు రారు, ఏవేవో తలకాయ నొప్పులు ఉంటాయి, అవన్నీ చూసుకుంటా అన్నీ సముదాయించుకొని పనులు చేపించుకుంటా పోవాలన్నమాట. ఇంక ఈ పనులన్నీ అయిపోయాక ఈ రోజు కోసం తలుపులు ఆ చెక్క అంతా రెడీ చేపించి మొత్తానికి ఇంటికి తీసుకొచ్చాము. వీటికి ఇంకా మా తమ్ముడు పెయింట్ వేస్తున్నాడు. మా వాడు ఎల్లో కలర్ వేస్తే నేను నా బ్లాక్ కలర్ వేసాను అనమాట సైడ్లో. మళ్ళీ నువ్వేం పని చేయలేదుగా అని అంటారని చెప్పి చెప్తున్నా. అప్పుడప్పుడు మన హ్యాండ్ కూడా పడాలి కదా, మనం కూడా పని చేసామని చెప్పించుకోవడానికి. ఇంకా మొత్తానికి మా తమ్ముడు కింద మీద పడి రంగులన్నీ పూర్తి చేశాడు. ఇంక ఈ తలుపులు పెట్టే వరకు మొత్తం ఖర్చు 3 లక్షలు అయిందంట. ఏవి ఎంత అయింది అనేది మొత్తం డీటెయిల్స్ మొత్తం డిస్క్రిప్షన్లో ఇస్తాను, కంగారు పడకండి. ఇదిగోండి, ఇంక ఇదే మనం కట్టబోయే ఇల్లు. వెనకాల నుంచి చూపిస్తున్నా, రేపు ముందు నుంచి చూపిస్తాను చూడండి. ఇంక ఇప్పుడు ఈ రోజు ఏం జరిగింది అనేది చూడండి. ఫైనల్గా ఈ రోజు దర్వాజా పెట్టడానికి అయితే ముహూర్తం పెట్టేశారు. 4/4/2024 డేట్ కూడా భలే కుదిరింది కదా. ఇంక ఇంట్లో ఆడపిల్ల నేను ఒక్కదాన్నే కాబట్టి నాతోటే పనులన్నీ చేపిస్తారు ఈరోజు. ఇంక ఈ టేకు తలుపుని బాగా శుభ్రంగా కడిగి పసుపు పూసి బొట్లు పెట్టేశాను నేనైతే. మా అమ్మ ఏమో తమలపాకుతోటి దారబందరానికి అవి ఏదో పూజ చేసింది.
ఇంక ఈ తలుపుకి మొత్తం చేయాల్సినవన్నీ చేసిన తర్వాత మా అమ్మ ఏమో వచ్చిన వాళ్ళందరికీ పసుపు పూయడం, బొట్లు పెట్టడం, తల అవన్నీ చూసుకుంటా ఉండింది. ఏదైనా శుభకార్యం చేయాలంటే మనకు పసుపు కుంకాలతో చాలా పని పడిద్ది కదా. మార్నింగ్ 8కే ముహూర్తం పెట్టారనమాట తలుపు అది పెట్టడానికి. సో వీటి కోసం నేను మార్నింగ్ 5కే లేచి ఇంట్లో పనులన్నీ చేసుకుని తెగ రెడీ అయిపోయారు మరీ వచ్చేసాను అనమాట వీటి కోసం. ఇంకా మా తమ్ముడైతే పొద్దున్నే లేచి పక్కన వాళ్ళ తోటలోకి వెళ్ళి పూలు కోసుకొచ్చి ఇప్పుడు డెకరేషన్ చేస్తున్నాడు దానికి. ఇంకా రోడ్లో కనపడిన ఆడవాళ్ళందరినీ పిలిచి పసుపు పూసి బొట్లు పెట్టి ఇంకా పెద్ద పెద్ద ముత్తైదులు అందరూ వచ్చారులేండి. ఇదిగో మన పెద్ద ముత్తైదు. మనం ఏదైనా చేస్తుంటే నలుగురు చూడాలి కదా మరి. ఇంక ఈ పనులన్నీ చూసుకున్న తర్వాత మనకి టైం అయిపోయింది. ఇంకా కంసలతను వచ్చాడు. మొత్తం ఆ ప్రాసెస్ అంతా ఆయనే చేశారనమాట. ఎందుకంటే చెక్క పని చేసేది వాళ్ళే కదా. మా సైడ్ దర్వాజా పెట్టేటప్పుడు పూజ అంతా వాళ్ళే చేస్తారని నాకు కూడా ఈరోజే తెలిసింది. మేమైతే మేమే చేయాలేమో, ఆడపిల్లని కదా మొత్తం నాతోనే చేపిస్తారేమో పూజ అనుకున్నా, మంత్రాలు చదవడం రాదు కదా ఎలాగా అని చెప్పి. కానీ మొత్తం ఆయనే చేశాడు, మనకు కొంచెం పని తగ్గింది. ఇంకా ఆయన పూజ చేసిన తర్వాత టెంకాయ కొట్టి మా నాన్నతో టెంకాయ కొట్టించి అందరితోటే ఆ తలుపుకి దండం పెట్టించుకొని అంత శుభమే జరగాలని చెప్పేసి అందరూ అనుకున్న తర్వాత వాటిని ఆ తలుపు ఆ దర్వాజాని నిలబెట్టి సపోర్ట్గా ఒక పోల్స్ 2 పెట్టేసి కట్టేశారనమాట పడిపోకుండా. ఇంక ఈ ప్రాసెస్ అంతా అయిపోయాక అందరికి పలహారం పెట్టి తాంబూలం ఇచ్చి పంపించేసాము. ఇంత తొందర తొందరగా చదువుతున్నా వెనకాల ఏమైనా కుక్క తరుముతుంది అక్క అని అనుకోమాకండి, ఎందుకంటే ఇదంతా జరుగుతుంది కదా, ఆ ప్రాసెస్ అంతా చూస్తూ ఉండండి. నేను మీతో చాలా విషయాలు చెప్పాలన్నమాట ఇంటి గురించి, అందుకే అలా తొందర తొందరగా మాట్లాడేస్తున్నా. ఈ ప్రాసెస్ అంతా మీరు చూస్తూ ఉండండి. ఒక చెవి ఇటు పడేయండి, నా నోట్లో ఉన్నవన్నీ మీకు కొద్దిగా మొత్తం చెప్పేస్తాను అనమాట చెవు దగ్గర పెడితే. ఇల్లు స్టార్ట్ చేసేటప్పుడు అమెరికాలో ఇల్లు, లండన్లో ఇల్లు అన్నీ చూసి తెగ మురిసిపోయి ఏవేవో చేసాము. తర్వాత సిద్ధాంతిని పిలిస్తే ఆయన మన ఇండియన్ సిద్ధాంతాల ప్రకారం మొత్తం ఈస్ట్ ఫేస్ ఇల్లు అని చెప్పేలోపు ఏవేవో అన్నీ ఎగిరిపోయాయి. స్మార్ట్ హౌస్ కాస్త డ్రీమ్ హౌస్ అయింది. డ్రీమ్ హౌస్ కాస్త అసలు ఇల్లు కట్టుకుంటే చాలురా నాయన అనే స్టేజ్కి వచ్చామన్నమాట మేము. ఇంకా సిద్ధాంత ప్లాన్కి మా డ్రీమ్స్ కొన్ని యాడ్ చేసి ఆ ఇల్లు అయితే స్టార్ట్ చేసాము. డబ్బులుంటే చాలు అనుకున్నాం కానీ డబ్బులుంటే కాదబ్బా, ఓపిక కూడా ఉండాలి ఇల్లు కట్టుకోవాలంటే. ఇవన్నీ తీసి పక్కన పెడితే ఫైనాన్షియల్ మ్యాటర్. మా అమ్మ వాళ్ళ సేవింగ్స్ 30% అయితే మా తమ్ముడు లోన్ పెట్టుకున్నాడు 70%. ఇంక ఈ డబ్బులన్నీ దగ్గర పెట్టుకొని పనులన్నీ స్టార్ట్ చేసామన్నమాట. ఇల్లు కట్టించే బరువు బాధ్యతలన్నీ మా నాన్న ఎత్తున పెట్టాము, అందుకే తల పండిపోయింది. ఇంక ఈ ఎండాకాలం పనులందరికీ అన్నం వండి పెట్టే బాధ్యత మా అమ్మదే. ఇంకా నా వంతుగా ఊరకు ఫోటోలు వీడియోలు తీసుకోవడమే కాకుండా ఓ 10 తట్లు మట్టి కూడా తీసి ఈ ఇంటి కోసం ఎత్తి మోసాను అనమాట. ఒళ్ళు నొప్పులు వచ్చినాయి, చేతులు బొబ్బలు కూడా వచ్చాయి. ఇంకా చూసే వాళ్ళందరూ ఆడపిల్ల చేత మట్టి ఎత్తిస్తావా, రేపు మేము అబ్బాయి పెళ్ళి అయ్యేటప్పుడు ఆడపడుచు కట్నం ఎక్కువ తీసుకో అని చెప్పేసి ఎగతాళాడారు నన్ను.
ఈ ఇంటి పనులు
చేపించాలని మా నాన్న డే 1 నుంచి ఫోన్ చెవులోనే పెట్టుకునే ఉంటున్నాడు. వాళ్ళతో మాట్లాడడం, వీళ్ళతో మాట్లాడడం, ఆ రేట్ ఎంత, ఈ రేట్ ఎంత, అయ్యి ఎంత, ఈ ఎంత అని చెప్పేసి కనుక్కుంటానే ఉన్నాడు అనమాట. రేట్ ఎంత పడింది అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకవేళ మేము ఎక్కువ పడుతుంటే కనుక అది కొంచెం చదివి మాకు కొద్దిగా సజెషన్స్ ఇవ్వండి. ఈ రీసెంట్గా ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఏ రేట్ ఎంత, ఏది వేసుకుంటే బాగుండిద్ది, ఏది ఎలా ఉండిద్ది అని చెప్పేసి మాకు కొంచెం సజెషన్స్ ఇవ్వండి అబ్బా.
ఇంకా పాతిల్లో
ఒక రూమే అయినా అందులోనే కిచెను, అందులోనే డ్రెస్సింగ్, అందులోనే అన్నీ అయినా కూడా ఎంతో ఖాళీగా ఉన్నట్టుండేది. ఇప్పుడు కొత్త ఇల్లు కట్టుకుంటున్నాం కదా, సపరేట్ సపరేట్గా అన్నీ చూపించేలోపు అసలు ఏంటో అంత ప్లేస్ కూడా కొద్దిగా అనిపిస్తుంది మాకు. పాత ఇల్లు ఉన్నప్పుడేమో ప్లేస్ పెద్దది అనుకున్నాం, కానీ కొత్త ఇల్లు కట్టేటప్పుడు మాత్రం ప్లేస్ ఎందుకో చిన్నది అయిపోయింది మాకు ఉన్నట్టుండి. ఈ ఇల్లు పనులు స్టార్ట్ చేసినప్పటి నుంచి కొన్ని డబ్బులు అటు ఇటు చూసి చూడకుండా వదిలేయాలన్నమాట. ఎందుకంటే కొన్ని కొన్ని సార్లు కొన్ని కొన్ని వదిలేసుకుంటా ఉండాలి, అనుకోకుండా కొన్ని పనులు చేయాల్సి వస్తూ ఉంటుంది అనమాట. ఇంటి కోసం నా వంతుగా నేను ఏదన్నా కొద్దిగానే డబ్బులు ఇద్దాం అనుకున్నా, కానీ మన దగ్గర పైసలు లేవు. కొద్దిగా మీరు ఏమైనా యూట్యూబ్ నన్ను సపోర్ట్ చేసి 2 రాళ్ళు వెనకేసుకునేలా చేస్తే మా వాడు లోన్ కన్నా కొద్దిగా హెల్ప్ చేద్దాం అనుకుంటున్నా, కొద్దిగా సపోర్ట్ చేయండి.
ఇంకా ఏవేవో చెప్దాం అనుకున్నా కానీ చాలా మర్చిపోయా. మర్చిపోయిన విషయాలన్నీ స్లాబ్ వేసే రోజు గుర్తుపెట్టుకుని మరీ చెప్తానులే. ఇంటి ప్లాన్కి వచ్చేలోపు డూప్లెక్స్ హౌస్ అనమాట. కింద ఒక బెడ్రూము, హాలు, కిచెను, బయట ఒక కామన్ బాత్రూము, పైన కూడా ఫ్లోర్ వేద్దాం అనుకున్నాం. పైన కూడా ఒక బెడ్రూము, అటాచ్డ్ బాత్రూమ్ అండ్ ఒక కొంచెం హాల్ అనమాట. ఇంటి ప్లాన్ అయితే అది మొత్తం. అదే ప్లాన్ అంతా ఎలాగ కన్స్ట్రక్షన్ చేశారనేది లాస్ట్లో చూపించాను. ఓపికగా వెనకాల ఉంది చూడండి.
ఇంక ఈరోజు మనం చేయాల్సిన పని అంతా నిర్విఘ్నంగా పూర్తి చేసేసాం అబ్బా. అదిగోండి మన దర్వాజా నిలబెట్టేసాం, పని అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోవడమే. ఇంటికి కిచెన్ చాలా చిన్నదనమాట, ఏంటో మరి కట్టిన తర్వాత కానీ అర్థం కాదు అది. అంతా చూసారు కదా, ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పేయండి, మనసులో పెట్టుకోవద్దు. మీ సలహాలు మాకు ఏమైనా ఉపయోగపడితే ఉపయోగపడతాయి కదా, ఎందుకు అలా దాచిపెట్టుకోవడం, చెప్పేయండి. సరే మరి నేను వెళ్ళొస్తా, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. బాయ్.